ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు టూ హౌసెస్ సేల్కి అయితే వచ్చాయి, దాని గురించి చెప్పబోతున్నాను. కొంచెం జాగ్రత్తగా వినండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి double bedroom house, right side కనపడుతుంది చూస్తున్నారా, అది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. సో రెండు కూడా మనకి రెండు వందల గజాల్లో రెండు వందల గజాల్లో అయితే ఇవి కన్స్ట్రక్షన్ చేశారు. సో ఎక్కడున్నాయి హౌసెస్ అనేవి, వీటి ప్రైస్ అనేది ఏ ఎలా చెప్తున్నారు, మొత్తం ప్రైస్ అంతా ఎట్లా చెప్తున్నారు, రెండింటి ప్రైస్ అనేది ఎట్లా చెప్తున్నారు, అండ్ ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా వీడియోలో చెప్తాను. అండ్ డీటెయిల్స్ ముందే డిస్క్రిప్షన్లో కూడా పెట్టాము. ఒకసారి వీడియో పూర్తి వరకు చూడలేము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ చెక్ చేసుకున్న అయినా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా వీడియోలో చెప్తాము. ఇప్పుడు మనం చూస్తున్న టూ హౌసెస్ కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లులే ఇవి. ఇరవై ఐదు ఇంటూ డెబ్బై రెండు కొలతలతో అయితే ఉంటాయి ఇవి. ఇరవై ఐదు అడుగులు వెడల్పు, డెబ్బై రెండు అడుగులు పొడవుతో అయితే ఉంటాయి. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా ఒక పదిహేడు అడుగులు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన కూడా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక డెకరేట్ కూడా పెట్టారు వీళ్ళు ఎలివేషన్లోని. అండ్ ఎలివేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది. దీనికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే హౌస్కి ఫ్రంట్ ఎలివేషన్ చెప్పుకోవచ్చు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఒక మూడు అడుగుల ప్లేస్ అనేది నార్త్ సైడ్ అయితే వదిలేశారు, సారీ ఈస్ట్ సైడ్ అయితే వదిలేశారు. And main door complete teak door ఇచ్చారు ఇక్కడ. అది త్రిబుల్ బెడ్రూమ్, అది ఇది డబుల్ బెడ్రూము. ఇంచుమించు ఇంటీరియర్ అంతా ఒకే విధంగా అయితే ఉంటుంది. నేను అందుకే డబుల్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. సో ఒకసారి చూద్దాం పదండి. మొత్తం అంతా కూడా four point one six cents అయితే వస్తుంది ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇంచుమించు మనకి ఇది పంతొమ్మిది అడుగుల వరకు పొడవైతే ఉంటుంది, పంతొమ్మిది ఇరవై అడుగుల వరకు పొడవైతే ఉంటుంది హాల్ అనేది. వెడల్పు కూడా అంతే ఉంటుంది, పొడవు వెడల్పు సిమిలర్గా ఉంటాయి. సో మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ టాప్లో సీలింగ్ వచ్చేసరికి మనకి పిఓపి అండ్ పీవీసీ రెండు ఇంక్లూడ్ అయితే వచ్చాయి ఇక్కడ. అండ్ చుట్టూరు కోవ్ లైటింగ్ కూడా తీసుకున్నారు. ప్లానింగ్ కూడా ఇస్తాను, దీనికి సంబంధించిన మోడల్ ప్లానింగ్ అనేది ఇస్తాను ఈ వీడియోలో. త్రిబుల్ బెడ్రూమ్ అయితే చూపించట్లేదు ఈ వీడియోలో, జస్ట్ మీకు డబుల్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వీలైతే కనుక త్రిబుల్ బెడ్రూమ్ అనేది వేరే వీడియో చేస్తాను. ఇంచుమించు ఎట్లానే ఉంటుంది, కాకపోతే ఒక రూమ్ యాడ్ అవుతుంది అంతే. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది, ఒక రూమ్ ఎక్స్ట్రాగా వస్తుంది అంతే. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ సైడ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఐడల్స్ పెట్టుకోవడానికి స్టోరేజ్ పర్పస్కి ఈ విధంగా తీసుకున్నారు. ఒక లాంగర్ యూనిట్ ఇచ్చారు ఇక్కడ. లోపలన్నీ కూడా గ్లాస్ ప్లాట్ఫామ్సే. గ్లాసీ ఇవ్వడం వల్ల ఏంటంటే లామినేట్ అనేది ఇక్కడ మనకి లుక్ వైజ్గా చాలా బాగుంది ఇది. అండ్ కింద డ్రాస్ అయితే వచ్చేసాయి.
సో ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది ఇక్కడ నుంచి మనకి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వీటన్నిటి కూడా మహా అయితే ఒక పన్నెండు నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. దగ్గరగానే ఉంటుంది, మరీ పెద్ద లాంగ్ అయితే ఏం కాదు. అండ్ మెయిన్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అనేది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గ్లాస్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా ఫిట్ చేయలేదు. ఈ పార్టీషన్లోనే లెఫ్ట్ సైడ్ ఒక గ్లాస్ అయితే వస్తుంది, అది ఇంకా పెట్టలేదు, అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది ఈ పార్టీషన్లోనే. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా వచ్చేసాయి ఇందులోనే. ఈ ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా మనకి డైనింగ్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పూజా మందిర్ అయితే ఇస్తున్నారు, ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. అండ్ ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం అయితే ఉంది దీనికి. ఇదిగోండి ఈస్ట్ సైడ్ గుమ్మం ఇచ్చారు, దానికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ అయితే వస్తుంది. ఇదిగోండి డోర్స్ అయితే బాగా చేయించారు ఫ్రెండ్స్, ఇంటీరియర్కి మ్యాచ్ అయ్యే విధంగా అయితే వచ్చింది. ఎందుకంటే మనకి డోర్స్ తీసుకుని దాని మీద లామినేట్ ఫినిషింగ్ ఇచ్చేసారు వీళ్ళు. గుమ్మాలు కూడా లామినేట్ ఫినిషింగ్తోనే వచ్చాయి. బాగుంది, అక్కడ మోడల్ బాగా సెట్ అయింది. సో ఎనిమిది ఇంటూ పద్దెనిమిది సైజులో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. అండ్ అంతేకాదు టూ విండోస్ ఇవ్వడం వల్ల మనకి బాగా వెలుతురు కూడా వస్తుంది. అండ్ వీళ్ళు పెయింటింగ్ కూడా అట్లనే తీసుకున్నారు, లైట్ కలర్స్ యూస్ చేయడం వల్ల కూడా బాగా వెంటిలేషన్ అయితే వస్తుంది. ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది టాప్లో ఒక బ్లూ కలర్ స్పాట్ లైట్ కూడా తీసుకున్నారు. సో చాలా సింపుల్గా ఉంది పూజా మందిర్ కూడాని. సో ఇక్కడ ఇచ్చిన రూమ్ అనేది మనం లాస్ట్లో చూద్దాము, బయటకు వస్తాం కదా ఆ టైంలో చూపిస్తాను ఈ రూమ్ అనేది. స్టార్టింగ్ మనం కిచెన్, వాష్ ఏరియా, బెడ్రూమ్ చూసుకుని వద్దాము. సో డైనింగ్ టేబుల్ అనేది ఇక్కడైనా కూడా వేసుకోవచ్చు మీరు. అండ్ కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు, మంచి స్పేషియస్గా అయితే ఉంది. అండ్ ఈ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఈ పార్టీషన్లో ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు, ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది దానికి ఆపోజిట్గా వ్యానిటీ యూనిట్ కూడా ఇచ్చారు వీళ్ళు, చూపిస్తున్నాను చూసుకోండి. సో మంచి మోడర్న్గా అయితే ఉంది ఇది కూడా, సింపుల్గా చాలా బాగుంది ఇది. సో ఇది వ్యానిటీ యూనిట్ ఇది. సో ఈ north facing two B H K house price వచ్చేసరికి టోటల్గా సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అది చెప్తున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ కూడా అంతే ఫ్రెండ్స్, సెవెంటీ ఫోర్ ల్యాక్సే చెప్తున్నారు. మీకు డబల్ కావాలంటే డబల్ తీసుకోవచ్చు, లేదు త్రిబుల్ బెడ్రూమ్ కావాలంటే త్రిబుల్ బెడ్రూమ్ అయితే తీసుకోవచ్చు. Seventy four lakhs seventy four lakhs అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఫ్రిడ్జ్ అయితే కనుక ఇక్కడే పెట్టుకోవాలి దీనికి. అండ్ కింద అంతా కూడా స్టోరేజ్ వచ్చేసింది, ఈ పక్కన కూడా స్టోరేజే. అండ్ విండో కూడా ఇక్కడ తీసుకున్నారు ఒకటి. సో ప్రైస్ అయితే మాత్రం తగ్గిస్తారు ఫ్రెండ్స్, దీనికి ఇచ్చిన ప్రైస్ సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అనేది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా హౌస్ నచ్చింది తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇంకా చాలా డీటెయిల్స్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ హైడ్రాలిక్ హింజెస్ అయితే ఇచ్చారు వీళ్ళు.
సో మీరు ఎప్పుడైతే హౌస్ చూసుకోవడానికి వద్దాం అనుకుంటున్నారో ఒకరోజు ముందు ఆ వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. అండ్ ఇదే విధంగా మీదేదన్నా ప్రాపర్టీ సేల్ చేయాలి అన్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా సేల్స్ అయితే చేస్తాము. అండ్ ఆ పక్కన ఒక డోర్ ఇచ్చారు చూసారా, ఇది మనకి వెంటిలేషన్ కోసం చూపిస్తున్నాను మీకు. డోర్ తీస్తే వెంటిలేషన్ అనేది ఈ విధంగా ఉంటుందని చెప్పేసి ఒకసారి చూసుకోండి. కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్, ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ అనేది. ప్రొఫైల్ టైప్ అయితే తీసుకున్నారు. బాస్కెట్స్ అనేవి ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు వీళ్ళు. ఏదైనా ఆయిల్ ఆయిల్ టైప్స్ ఉంటాయి చూసారు కదా, అట్లాంటి లిక్విడ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. అండ్ ఒక నాలుగు అడుగులు వెడల్పులో వాష్ ఏరియా అయితే తీసుకున్నారు. వాషింగ్ మిషన్ గట్రా ఇక్కడే పెట్టుకోవచ్చు. మొత్తం ప్లంబింగ్ అంతా కూడా మనకి పైప్స్ అన్ని కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేస్తారు వీళ్ళు. అండ్ స్విచెస్ అన్ని కూడా గోల్డ్ మెడల్ కంపెనీవి. ఈ పక్కన టూ ఫీట్ వదిలేశారు. అండ్ అట్లాగే వెస్ట్ సైడ్ కూడా టూ ఫీట్ ప్లేస్ అయితే వదలడం జరిగింది. టోటల్ కంప్లీట్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్తోనే ఉంటుంది. కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కూడా రెడ్ బ్రిక్కే. టైల్స్ కూడా మోడల్ బాగుంది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు మనం ఇందులోనే. చిమ్నీ పెట్టుకోవడం కూడా ప్లేస్ బాగానే ఉంటుంది. సో పద్నాలుగున్నర ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుంది కిచెన్ అనేది. సైజ్ చెప్పలేదు మీకు, ఈ సైజులో ఉంటుంది. స్టోరేజ్ ఇక్కడ కూడా ఇచ్చేసారు. సో మెయిన్ ఏంటంటే మంచి స్పేషియస్గా ఉండాలి హౌస్ అనేది అనుకున్నట్లయితే డబల్ బెడ్రూమ్ తీసుకోవచ్చు. అంత స్పేషియస్గా అవసరం లేదు, మాకు మెయిన్ త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అనుకున్నట్లయితే కనుక మీరు దానికి ప్రొసీడ్ అయిపోవచ్చు. పక్కనది త్రిబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. అదైనా సెవెంటీ ఫోర్ ల్యాక్సే, ఇదైనా కూడా సెవెంటీ ఫోర్ ల్యాక్సే. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పదిన్నర ఇంటూ పద్నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది. విండోస్ తీసుకున్నారు. Grey and white colour combination బాగుంది ఫ్రెండ్స్. వార్డ్రోబ్లో యూజ్ చేసిన లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది. అండ్ ఇక్కడ డోర్స్ కూడా కింద స్లైడింగ్ ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంటాయి. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. పక్కన మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఒకటి ఇచ్చేసారు చిన్నది. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒకటి ఇంకోటి అబ్జర్వ్ చేయండి, ఓన్లీ బాత్రూమ్ దగ్గర వచ్చిన గుమ్మాలే గ్రానైట్ తీసుకున్నారు. అంటే వాటర్ పడుతుంది కాబట్టి ఇక్కడ గ్రానైట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. మిగిలిన అన్ని కూడా వుడ్తోనే వచ్చాయి. నాలుగు ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. సారీ నాలుగున్నర ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. బాగుంది, మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు బాత్రూమ్ కూడాని. ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా మంచి బ్రాండ్వి యూజ్ చేయడం జరిగింది.
సో మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, పదండి ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసి పైకి కూడా వెళ్దాము, పైన కూడా మీకు చూపిస్తాను. సో త్రిబుల్ బెడ్రూమ్లో కొన్ని చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంతే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న వర్క్స్ చేయడం వల్ల ఆ వీడియో చేయలేదు. వీలైతే నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా పెడతాము. లేదు మీకు కావాలి ఒకసారి హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే డైరెక్ట్గా వచ్చి చూసుకోండి. త్రిబుల్ బెడ్రూమ్ నచ్చితే త్రిబుల్ బెడ్రూమ్ తీసుకోండి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ మనం చూస్తుంది పదిన్నర ఇంటూ పదమూడున్నర సైజులో అయితే ఉంటుంది. లైట్ పింక్ కలర్ అయితే యూజ్ చేశారు చూడండి. వాల్కి మంచి కలర్ అయితే తీసుకున్నారు వీళ్ళు. అండ్ దీనికి ఈ సైడ్ తీసుకున్నారు బాత్రూమ్ అనేది. ఈ పక్కన మనకి వార్డ్రాప్ వచ్చేసింది. వార్డ్రాప్కే ఒక సైడ్ మనకి మిర్రర్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. సో కంప్లీట్ మనకి గ్లాసీ ఫినిషింగ్తో ఉంటుంది. చూడడానికి లుక్ స్టోన్ ఫినిష్ లుక్లో ఉంది, లామినేట్ ఫినిష్ లుక్ అనేది. మొత్తం రెండు వందల గజాలు ఫ్రెండ్స్ ఇది. సేమ్ దానిలోనే ఉంటుంది బాత్రూమ్ అనేది. అండ్ సీలింగ్స్ కూడా లైట్స్ ఇచ్చేసారు వీళ్ళు. ఫాల్ సీలింగ్స్ బాత్రూమ్స్లో కూడా వచ్చేసాయి దీనికి. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. ఇప్పుడు డైరెక్ట్గా బయటకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు పార్కింగ్ ఏరియా కూడా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఇచ్చింది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇది చిన్నది మోటార్ రూమ్ అయితే తీసుకున్నారు. సేఫ్టీగా ఉండడం కోసం చిన్న గేట్ మాదిరిగా ఇచ్చేసారు ఇక్కడ. సో ఒకసారి తీసుకుని లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ మనకి ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ తీసుకున్నారు. ఇండియన్ స్టైల్ టైప్ అయితే కాదు, వెస్ట్రన్ స్టైల్ ఇచ్చేసారు ఇది కూడానే. ఇరుగ్గా అయితే ఏం లేదు, స్నానాలకి మరీ ఇరుగ్గా ఉన్నట్లయితే లేదు, నార్మల్గానే ఉంది. మరీ హైట్ పర్సన్కి అయితే కొంచెం ఇబ్బంది అయితే అవ్వచ్చు, కానీ నార్మల్గా ఒక five and half feet height వరకు వాళ్ళకైతే సెట్ అవుతుంది, బాగానే ఉంటుంది ఇది. అయినా రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి పెద్ద మ్యాండేటరీ అయితే ఏం కాదు. ఎప్పుడైనా అవసరం బయట నుంచి వచ్చినప్పుడు వాడుకోవడానికే కదా, దానికైతే పెద్ద ఇష్యూ అయితే ఏమి లేదు. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. అండ్ పరగోలా టైప్ తీసుకున్నారు ఎలివేషన్లో. ఇది కూడా మెయిన్ ప్లస్ పాయింట్ దీనికి. ఎలివేషన్ ఇంత మంచి లుక్ రావడానికి రీజన్ కూడా అదే, దీనికి పరగోలా ఇచ్చారు దీనికి. సో కాలమ్స్ కూడా బాగా ఎక్కువ, ఆల్మోస్ట్ ఆల్ ఒక సెవెంటీన్ కాలమ్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే.
సో ప్లానింగ్ ఇస్తాను నేను మీకు స్టార్టింగ్లో, ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. అండ్ ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి twenty sorry thirty feet road ఇది ఇక్కడ ఇచ్చింది. చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ ప్లానింగ్ అనేది ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఐదు ఇంటూ డెబ్బై రెండు నార్త్ ఫేసింగ్ ప్లానింగ్. ఇది జస్ట్ మోడల్ కింద మాత్రమే తీసుకోండి, ఇది జస్ట్ మీకు ఒక ఐడియా గురించి మాత్రమే డిజైన్ చేయించింది ఇది, ఒకసారి చూసుకోండి. సో లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్ మెయిన్ డోర్ తీసుకుని వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. మంచి స్పేషియస్గా హాల్ అయితే ఉంటుంది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కనపడుతూ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్తే డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకి ఆగ్నేయ మూలన కిచెన్ తీసుకున్నారు. అండ్ పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా వచ్చేసింది. కిచెన్ ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది. మనకి వాష్ ఏరియా నాలుగు ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ ప్లానింగ్ ఇది. త్రిబుల్ బెడ్రూమ్లో ఇంకొక రూమ్ యాడ్ అవుతుంది అంతే. సో నెక్స్ట్ టైం వీలైతే కనుక ఆ వీడియో కూడా పెడతాను. సో డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఉంటాయి, చెక్ చేయండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా మా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది ఓవరాల్గా వీడియో వచ్చేసరికి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా హౌసెస్ తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది.